కాకినాడ జిల్లా పిఠాపురం మండలం వెల్దుర్తి గ్రామంలో ఉషోదయ యూత్ వారు బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. దళిత వర్గాల ఆశాజ్యోతి, స్వాతంత్ర సమరయోధులు, భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి తీన్మార్ బాణసంచాలతో ఘనంగా ఏర్పాట్లను చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి వేమగిరి నానిబాబు మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకుడు దేవారపు సురేష్ మాదిగ, పిఠాపురం మండల అధ్యక్షుడు వేమగిరి రాజా మాదిగ మరియు వేమగిరి ఆనంద్, మసకపల్లి బాలు, కాకాణి కాకడ నానిబాబు, దేవారపు మహేష్, దేవారపు దుర్గాబాబు, వేమగిరి సాయిబాబు, విపర్తి ప్రసాద్, దేవారపు హరీష్, వేమగిరి అఖిల్ మరియు తదితరులు పాల్గొన్నారు.
రేష్మా మీద వేసుకున్నారు. అలాగే అలాగే రా, అదే రండి రా కుర్రోళ్ళు, అంద అలాగే ఉండండి అంద.
కట్ చేయండి.
అది
ఎలా కుర్రాళ్ళు టీ షర్ట్లు ఉన్నాయి కదా హరీష్ భాయ్, అదే వాళ్ళ దగ్గర రా. వచ్చాయి ఎలా కుర్రలు తీస్తారు. హరీష్ వెళ్ళండి దా, నువ్వు రారా లచ్చ.
ఉద్యమమై దళిత సూర్యుడు, ఉప్పెనలా దూకాడు జన సముద్రుడు. ప్రశ్నించే గొంతుకా, పోరాడే నాయక, మా జంటే నీదిగా, మందకృష్ణ మాదిగా, మహాజనుల సేవక, వెనక ముందు చూడక ఉంటాం నీ తోడుగా, మందకృష్ణ మాదిగా. చట్టంగా రుజువవుతుంది. ఈ అట్టడుగు వర్గాల మహిళలకు రక్షణ కావాలంటే ఉన్నత వర్గాల పరిపాలన పోయి అణగారిన వర్గాల పరిపాలన వచ్చినప్పుడు మాత్రమే, అది తెలంగాణ అయినా అది ఉత్తరప్రదేశ్ అయినా దేశమైనా సరే, అణగారిన వర్గాల పరిపాలన వచ్చినప్పుడే మాకు రక్షణ ఉంటుంది. మాదిగ మొదలుకొని అందరి తోడునని పీడిత ప్రజలందరి పిడికిల ఈనాడు. యాచన మానుకుని శాసనమవ్వమని నిలువుగాను నిత్యం నినదించాడు. ఊరి చివర గుడిసె తల ఎత్తుకుంది నీతో, పేరు చివర.